Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట నేను శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం కీర్తనలు గ్రంథం 46వ అధ్యాయం 5వ వచనం. దేవుడు ఆ పట్టణములోనున్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీరు జాగ్రత్తగా గమనించినట్టయితే దేవుని మాటలు రెండుసార్లు దానికి చలనము లేదు, దానికి సహాయము చేయుచున్నాడు. ఎవరికి సహాయం చేస్తున్నాడు? ఎవరికి చలనము లేదు? దేనికోసం చలనము లేదు? ఎందుకు సహాయం చేస్తున్నాడని మనం ఈ వాక్య భాగంలో గమనించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యంలో అంటే యెరూషలేము పట్టణంలో దేవుని ప్రజలను చూస్తుంది. అంటే దేవుడు మాట్లాడుతున్నాడు, యెరూషలేములో ఉన్న ప్రజల గురించి మాట్లాడుతున్నారు. అంటే దేవునితో కలిసి ఉండేవారు, అతనిపై నమ్మకం ఉంచేవారు గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని? దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు. అంటే దేవుడు యెరూషలేములో పట్టణములో మన మధ్యలో ఉన్నాడు, అంటే ప్రజల మధ్యన ఉన్నాడు. అది మన ఉనికికి అలానే మన భద్రతకి కూడా దేవుడిచ్చే వాగ్దానం. అలాగే అది చలించదు. అంటే నువ్వు ఎటువంటి సందర్భంలోనైనా, ఎలాంటి కలవరంలో ఉన్నా, లేదా శత్రువులు నిన్ను ఎటువంటి ఇబ్బందులకు గురి చేసినా కూడా అది నీకు భయము అనేదే ఉండదు. అంటే ఎటువంటి హాని కూడా జరగదు. ఎందుకు? ఆ పట్టణములో దేవుడు మన మధ్యన ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది ఎలాంటి టైంలో నీకు సహాయం కింద వస్తుంది? ఎప్పుడెప్పుడు నీకు సహాయం కింద వస్తుంది అంటే దేవుడు ఉదయకాలమున దానికి సహాయము చేయును. అంటే దేవుడు ఎప్పుడైనా సరే ఉదయకాలము అనంటే నువ్వు పడుకుని లేచి నువ్వు ఇంకొక ఆశా కిరణాన్ని, అలాగే ఆశా జీవితంలోకి ఎప్పుడైతే అడుగు పెట్టావో అది ఆ టైంలో నీకు కలవరపాటుకి గురయ్యి నువ్వు మధ్యలో ఎప్పుడైనా ఉలికిపాటు అనేది నీకు నీ జీవితంలో కలిగితే, అంటే కష్టాలు కానీ, ఏదైనా సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, ఎవరైనా శత్రువుల వల్ల నీకు కలిగిన బాధ కానీ ఏదైనా కూడా వెంటనే అత్యవసర సందర్భాల్లో కూడా దేవుడు నీకు సహాయం చేస్తాడు. అంటే ప్రతి విశ్వాసికి దేవుడికి మన మధ్యలో ఉన్నాడు అని మనం గుర్తించుకోవాలి. అలానే మనకి ఎటువంటి ఆపదలు వచ్చినా కూడా దేవుడు మనల్ని సరైన సమయంలో నిలబెడతాడు అని వాగ్దానం మన జీవితంలో గుర్తు చేసుకోవాలి. ఉదయము అంటే ప్రతిరోజు ఒక క్రొత్త ఆరంభం కింద, అలాగే క్రొత్త ప్రారంభం కింద, కొత్త కిరణం కింద దేవుడు మనకి సహాయం ద్వారా రక్షణని మనకి కలిగిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ప్రతిరోజు దేవుడినే మనం ప్రార్థిస్తాం. దేవాది దేవుడు మనకి ఎప్పుడూ కూడా మధ్యలో ఉన్నాడు, మన రక్షణకి తోడుగా ఉన్నాడు. అటువంటి జీవితంలో మనం కూడా ఎటువంటి ఇబ్బందులు ఇరుకులు ఉన్నా కూడా దేవాది దేవుడిని సహాయము అడిగి మన మధ్యలో ఉన్న దేవాది దేవుడిని మనం ప్రార్థిద్దాం. అలాగే ఈ కొద్ది మాటల ద్వారా దేవుడు మనల్ని మన కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువా, పరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి, మా జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు చేశావు తండ్రి. ఆ రీతిగా మరొకసారి నూతన జీవితంలోకి మా అందరిని అడుగుపెట్టించినందుకు నీకు వందనములు, స్తోత్రములు ప్రభువా. అయ్యా, మేము ఎప్పుడు కూడా భయపడకుండా ప్రభువా, ఎప్పుడు కూడా కలవరపడకుండా ప్రభువా, నీవే మా బలము తండ్రి, నీవే మా సహాయకుడు తండ్రి, నీవే మా మధ్యలో ఉన్నప్పుడు ప్రభువా ఎలాంటి కలవరము లేకుండా ప్రభువా, మమ్మల్ని ఏ రీతిగా కూడా ఏ అపవాది శక్తి కూడా ప్రభువా మమ్మల్ని ఇరుకులు ఇబ్బందులు పెట్టకుండా ప్రభువా మీరే సహాయముగా మమ్మల్ని దీవించండి ప్రభువా, అలాగే ఆశీర్వదించండి ప్రభువా. ఉదయమే కాదు ప్రభువా, ప్రతి క్షణము ప్రభువా మమ్మల్ని కాపాడి ప్రభువా, ఆ రీతిగా ప్రతి ఒక్క బిడ్డని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ ఈ కొద్ది ప్రార్థనని మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.